Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం బాలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మార్చ్ ఫస్ట్ చేసి విద్యార్థులకు టోపీలు మరియు హ్యాండ్ గ్లౌజెస్ ను పిట్లం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కోరి శివకుమార్ అందజేసి పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ, రేపు జరగబోయే స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మీరు మంచి ప్రదర్శన చూపి అందరి మనసు చూరగొనాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు దేవిసింగ్ మాట్లాడుతూ, అడిగిన వెంటనే స్వయంగా పాఠశాల పూర్వ విద్యార్థి అయినటువంటి శివ తన మంచి మనసుతో స్పందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇంకో రండమ్మా, తొందరగా రావాలి, లేవాలి. సైడ్. అది కొనలేని పరిస్థితిలో ఉంటాం మనం. ఇక మనకు అవన్నీ డొనేట్ చేయడానికి పిట్లం వాస్తవ్యులు శివ గారు సార్, విద్యార్థులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా 60 అన్ని హ్యాండ్ గ్లోవ్స్ అండ్ క్యాప్స్ 5,000 రూపీస్ వరకు.